హాయ్ డియర్ స్టూడెంట్స్, నేను మీ RS Reddy sir. అయితే ఈరోజు గ్రూప్ 2 నోటిఫికేషన్ కోసం కానివ్వండి, ఈరోజు మీ అందరూ కోరుకుంటున్న ప్రిలిమ్స్ రేషియో 1:100 కోసం కానివ్వండి, మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా పోరాటం చేస్తూ సీఎం స్థాయి వ్యక్తుల వద్దకు వెళ్ళి మీ అందరికీ తెలిసిందే, 5 పోస్టులతో గ్రూప్ 2 నోటిఫికేషన్ ఇవ్వాలని నిర్ణయించుకున్న ప్రభుత్వం తదుపరి 182 చేస్తే ఆ 182 పోస్టులతో నోటిఫికేషన్ వద్దని, ఎప్పటికైనా మాకు మంచి నోటిఫికేషన్ కావాలని పోరాడుతూ ఈ యొక్క నిరుద్యోగ సంఘానికి చెందిన మన లీడర్ రామచంద్ర గారు, మరి అదేవిధంగా ఈరోజు 1:100తో మీరందరూ బాధపడుతుంటే అదేవిధంగా ఏపీపీఎస్సి సభ్యులని మరి అతని యొక్క ఈ యొక్క ఉన్న ఛానల్ను ఉపయోగించి మీకోసం 1:100 తెచ్చేలా ప్లాన్ చేశారు. మరి అతని మాటల్లోనే మీకు అర్థమవుతుంది. ఒక్కసారి ఆ వీడియో వినండి. ఎందుకంటే అతను ఇంత పోరాటం చేయబట్టే అతనితో పాటు చాలామంది చేస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా పేరు పేరున మరి నిరుద్యోగులందరి తరపున, అదేవిధంగా నా తరపున కూడా మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఆ రామచంద్ర గారి యొక్క మాటలు ఒకసారి మీరు వినండి. మరి ఇలాంటి నిరుద్యోగ సంఘం ఉండడం అనేది ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యార్థులందరికీ కూడా ఒక అదృష్టంగానే చెప్పాలి. ఓకేనండి, ఆ వీడియో వినండి.
ఆంధ్రప్రదేశ్లోని నిరుద్యోగ మిత్రులందరికీ నిరుద్యోగ ఐక్య సమితి తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఈరోజు చాలా కాలం తర్వాత మీ ముందుకు వీడియో రూపంలో రావడానికి ప్రధాన కారణం ఏంటంటే ఈ గ్రూప్ 2 విషయంలో జరుగుతున్నటువంటి పరిణామాలు. ఈ గ్రూప్ 2 ఎగ్జామ్ దీనికి సంబంధించి పోస్టుల కోసం మనం ఎంత కష్టపడ్డాము, ఎన్ని విధాలుగా ప్రయత్నం చేశాము, ఒకసారి మీకు వీడియో చేసి నేను చెప్పాను. మీకు ఖచ్చితంగా గ్రూప్ 1 గ్రూప్ 2 కలిపి 1000 పోస్టులు మేము తీసుకొచ్చే బాధ్యత మాది. సీఎం గారిని ఒప్పించి మరీ ఈ పోస్టులు తీసుకొస్తామని చెప్పి ఆ రోజే చెప్పాం. చెప్పిన మాట నిలబెట్టుకున్నాం. అదేవిధంగా 1000 పోస్టులు, అదేవిధంగా ఎంతో కష్టపడి తీసుకొచ్చినటువంటి గ్రూప్ 2 పోస్టులు ఇటీవల గ్రూప్ 2 ఎగ్జామ్ కూడా జరగడం జరిగింది. ఈ ఎగ్జామ్ జరిగిన తర్వాత గ్రూప్ 2 స్థాయిలో ప్రిపేర్ అయినటువంటి వ్యక్తులకి ఆ పేపర్ స్టాండర్డ్ చూసి ఏమి చేయాలో దిక్కుతోచని పరిస్థితిలోకి వెళ్ళిపోయారు. ఎందుకంటే అందరూ చూశారు, ఎవరికి కూడా 30+ 35 కంటే ఎవరికి రాని పరిస్థితిలో వెళ్ళిపోయారు. అంటే పేపర్ స్థాయి ఆ విధంగా ఉండడం ఎవరు గ్రూప్ 2 విద్యార్థులు, గ్రూప్ 2కు సంబంధించి నిరుద్యోగులు దాన్ని జీర్ణించుకోలేకపోయారు. అయితే ఆ గ్రూప్ 2కు సంబంధించి ఆ పేపర్ స్థాయి చూసిన తర్వాత మనకు బేసికల్గా ఇప్పటి వరకు ఉన్నటువంటి రేషియో ఏంటంటే మెయిన్స్కి రేషియో 1:15 తీస్తారు, లేదు మనం ఒకవేళ రిక్వెస్ట్ చేస్తే 1:50 తీస్తారు, అంతకుమించి అనేది ఉండదు. కానీ ఇప్పుడు దీనికి సొల్యూషన్ ఏంటి? ఇంతమంది నిరుద్యోగులు వాళ్ళ పరిస్థితి అగమ్య గోచరం అయిపోయింది. 5 సంవత్సరాల తర్వాత ఎంతో మనం కష్టపడి తీసుకొచ్చినటువంటి పోస్టులు అవి. ఆ వచ్చిన పోస్టులు కూడా మనం సక్రమంగా మెయిన్స్ కూడా అర్హత సాధించలేకపోయామంటే చాలామంది తీవ్ర నిరాశలోకి వెళ్ళిపోయారు. చాలామంది నాకు మెసేజ్ చేస్తూ ఉన్నారు, అసలు మేము బతకాలనుకోవట్లేదన్నా, సూసైడ్ చేసుకోవాలనుకుంటా ఉన్నాం, మా పరిస్థితి అగమ్య గోచరంగా మారిపోయింది, ఏం చేయాలా, మీరు సాయం చేయాలంటే మొట్టమొదటిసారిగా నేను ఒక ట్వీట్ చేశాను.
ఏపీపీఎస్సీ గౌరవ ఏపీపీఎస్సీ సభ్యులకి, సుధీర్ గారికి, అదేవిధంగా చైర్మన్ గారికి ఒక ట్వీట్ చేస్తూ మేము ఒక ట్వీట్ చేసాం. మెయిన్స్కి సంబంధించి గ్రూప్ 2 1:100 పోస్టులతో ఎంపిక చేయాలి అని. కనీసం ఆ విధంగానే సరే మనకు మెయిన్స్కి చాలామందికి అవకాశం దొరుకుతుందనేటువంటిది ఒక చిన్న ఆశ. చిన్న ఆశ కాదు, పెద్దదే. అదేవిధంగా నేను ఎప్పుడైతే పోస్ట్ చేశానో దానికి గౌరవ సభ్యులు సుధీర్ గారు వెంటనే రియాక్ట్ అయ్యి తప్పకుండా ఇది చైర్మన్ గారి దృష్టికి తీసుకెళ్తామని ఆయన మనకు హామీ కూడా ఇచ్చారు. హామీ ఇచ్చిన తర్వాత వెంటనే మన నిరుద్యోగులతో కలిపి నేను తర్వాత విజయవాడకి వెళ్ళడం, విజయవాడలో సుధీర్ గారిని కలవడం, తర్వాత రిప్రజెంటేషన్ ఇవ్వడం, పాజిటివ్గా ఆయన రెస్పాండ్ కావడం, ఇవన్నీ జరిగింది. ఇవన్నీ మీకు తెలిసిన విషయాలే. అయితే ఇప్పుడు ఈ వీడియో చేయడానికి ప్రధాన కారణం ఏంటంటే, మనము వెళ్ళి కలిసిన తర్వాత కూడా దీని మీద ఇంకా సందిగ్ధత అనేది కొనసాగుతూనే ఉంది. అసలు మనకు వస్తుందా రాదా అనే భయాల్లో, భయాందోళనలో నిరుద్యోగులు ఉన్నారు. నేను ఒకటి స్పష్టంగా చెప్పదలుచుకున్నాను ఈరోజు. మేము ఆ రోజు మీకు ఏదైతే హామీ ఇచ్చామో 1000 పోస్టులు తీసుకొస్తామని, అదేవిధంగా 1000 పోస్టులు తీసుకొచ్చాము, మాట నిలబెట్టుకున్నాము. ఈరోజు కూడా చాలా స్పష్టంగా నిరుద్యోగ ఐక్య సమితి తరపున నేను స్పష్టంగా మీకు తెలియజేసేది ఏంటంటే 1:100, 1:100 మెయిన్స్కి ఖచ్చితంగా వచ్చి తీరుతుంది, తీసుకొచ్చే బాధ్యత మాది అని స్పష్టం చేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఒకసారి వెళ్ళి ఆల్రెడీ బోర్డు మెంబర్స్ గారిని కలిసాము, సుధీర్ గారిని కలిసాము. అదేవిధంగా ఇంకొక 10 సార్లైనా కలుస్తాం, ఇంకో 100 సార్లైనా కలుస్తాం. కానీ ఎట్టి పరిస్థితుల్లో 1:100 అనేది వచ్చేలా మా ప్రయత్నం, తీవ్ర ప్రయత్నం చేస్తాం. వస్తుందని ఆశ, నమ్మకం ఉంది. నమ్మకమే కాదు, 100% రావాలని కూడా మేము కోరుకుంటా ఉన్నాం, వస్తుంది కూడా. ఎందుకంటే ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, మనం ఎన్నిసార్లు వాట్సాప్ గ్రూపుల్లో చెప్పినా సరే, నిరుద్యోగులకు చెప్పినా సరే వాళ్ళకి కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరగట్లేదు. ఇది జరుగుతుందా లేదా అని మెయిన్స్కి ప్రిపేర్ అవ్వడానికి కూడా చాలామంది భయపడుతూ ఉన్నారు. మనం ప్రిపేర్ అవ్వాలా వద్దా, ప్రిపేర్ అవ్వకపోతే మనకు టైం లేదు, మరి ఏం చేయాలి, ఈ సందిగ్ధంలో ఏదైతే ఉన్నారో ఈ సందిగ్ధం అన్ని ఫస్ట్ పక్కన పెట్టేసి మీకు నేను హామీ ఇస్తా ఉన్నాను, నిరుద్యోగ ఐక్యత సమితి తరపున హామీ ఇస్తా ఉన్నాం, 100కి 100% 1:100 తీసుకొస్తాం. అదేవిధంగా కమిషన్లో సభ్యుల్ని కలుస్తాం, సుధీర్ గారిని మళ్ళా కలుస్తాం, 1కి 10 సార్లు కలుస్తాం. అదేవిధంగా చైర్మన్ గారి దృష్టికి తీసుకెళ్ళి ఆల్రెడీ దీని మీద డిస్కషన్ ఆల్రెడీ స్టార్ట్ అయింది. వాళ్ళు మనకు చెప్పిన అంశం ఏంటంటే, దీనికి ఇంకొక లాజిక్ కూడా చెప్తాను. ఈ రోజుకి ఈరోజు తీసుకునే నిర్ణయాలు కూడా కాదు ఇవి. ఒక అంశం మీద మనం 1:100, 50, 12 ఆ తీసుకోవాల్సినటువంటి డిస్క్రిప్షన్ పవర్ వచ్చేసి జీవో నెంబర్ ఎంఎస్ ప్రకారం, జీవో నెంబర్ 5 ప్రకారం ఏపీపీఎస్సికి ఉంటుంది, కమిషన్కి ఉంటుంది. ఇక్కడ మీకు చెప్పదలుచుకున్న అంశం ఏంటంటే, కొన్ని టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయి.
దాని ప్రకారం మనకు 1:50 తీసుకుంటే దగ్గర దగ్గర 49,000 మంది ఎంతమంది వస్తారు మనకు మెయిన్స్కి. అంటే మనకు ఎగ్జామ్ పెట్టడానికి 2016లో కూడా ఇదే సంఖ్యకి ఎగ్జామ్ పెట్టినప్పుడు ఏపీ ఆన్లైన్లో చాలా టెక్నికల్ ఇష్యూస్ వచ్చి చాలా విధంగా చాలా ప్లేసెస్లో ఎగ్జామ్స్ ఆగిపోవడం, దాని తర్వాత కోర్టులో కేసులు పడడం, చాలా దగ్గర మాస్ కాపింగ్ జరగడం, ఇవన్నీ జరిగాయి. మళ్ళీ అవి రిపీట్ అవ్వకుండా ఉండడానికి ఒక విషయం ఏంటంటే 1:15 వాళ్ళు ఎంపిక చేసుకున్నారు. 1:15 అయితే 25,000 మందికి సఫిషియెంట్గా వాళ్ళు కంఫర్టబుల్గా ఎగ్జామ్ కండక్ట్ చేయగలరు. అదే 1:50 కానీ 1:100 అంటే అది మళ్ళీ ఆన్లైన్లో ఎగ్జామ్ పెట్టడానికి అంత కష్టతరమైన పని. ఆన్లైన్లో పెట్టడానికి 2-3 స్లాట్లు ఇప్పుడు ఆర్బీఐ పెడుతూ ఉంటుంది, అదేవిధంగా మనకు ఎస్ఎస్సి పెడుతూ ఉంటుంది, స్లాట్స్లో పెడుతూ ఉంటారు. ఆ విధంగా పెట్టినప్పటికి కూడా అదంటే మనకు ఫ్యాక్ట్ బేస్డ్ అనమాట. ఇది మనకు థీరీ బేస్డ్ కాబట్టి ఇది పెట్టడం సాధ్యం కాదు. అంటే ఆన్లైన్లో ఎగ్జామ్ పెట్టడం, ఇంతమందికి ఒకేసారి ఆన్లైన్ ఎగ్జామ్ పెట్టడం అనేది కుదరదు. మరి ఏం చేయాలి? ఆఫ్లైన్లోకి వెళ్ళాలి. ఆఫ్లైన్లోకి వెళ్ళాలంటే ఆల్రెడీ ఆన్లైన్ వాళ్ళతో ఉన్నటువంటి ఒప్పందం ఉంది. దాన్ని బ్రేక్ చేసి ఇప్పుడు మళ్ళీ ఆఫ్లైన్కి రావాలంటే దానికి ఒక కొంత టైం పడుతుంది. మనకు ఒక ప్రాసెస్ అనేది కమిషన్ డెసిషన్ తీసుకోవాలి. మళ్ళీ ఆన్లైన్ నుంచి ఆఫ్లైన్కి వెనక్కి రావడం అంటే దానికి కమిషన్ ఒక నిర్ణయం, తుది నిర్ణయం అనేది తీసుకోవాలి. వీటన్నిటికీ కొంత టైం పడుతుంది. అందుకే మనకు మీకు స్పష్టంగా నేను ఒకటి తెలియజేసేది ఏంటంటే, తొందరపడి ఆవేశపడి అనవసరమైన ఆందోళనకు గురయ్యి ప్రిపరేషన్ మాత్రం మీరు మధ్యలో బ్రేక్ ఇవ్వద్దు అని నేను విన్నవించుకుంటా ఉన్నాను. కేవలం ఈ వీడియో చేయడానికి కారణం అదే. నేను మీకు ప్రామిస్ చేస్తూ ఉన్నాను, నేను మీకు హామీ ఇస్తూ ఉన్నాను, ఎట్టి పరిస్థితుల్లో కూడా మీకు 1:100 వచ్చి తీరుతుంది. మీరు ప్రశాంతంగా హ్యాపీగా చదువుకోండి. మళ్ళా ఈ టైం వేస్ట్ చేసుకొని తర్వాత మళ్ళీ మాకు ఎగ్జామ్ పోస్ట్ పోన్ కావాలా ఇనేటువంటి మళ్ళా దయచేసి తీసుకురావద్దు. దీనికి గ్రూప్ 1 ఎగ్జామ్ అయిపోయిన తర్వాత, మళ్ళీ చెప్తున్నాను, గ్రూప్ 1 ఎగ్జామ్ అయిపోయిన తర్వాత పబ్లిక్ సర్వీస్ కమిషన్ దీని మీద ఒక మంచి నిర్ణయం తీసుకుంటుంది. అప్పటి వరకు మీరు ఎటువంటి ఆందోళనకు గురి కాకుండా గ్రూప్ 1 రాసే వాళ్ళు గ్రూప్ 1 రాయండి, లేదంటే గ్రూప్ 2కు ప్రిపేర్ అయ్యే వాళ్ళు కంటిన్యూ చేయండి అని మాత్రం నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. మళ్ళా చెప్తా ఉన్నాను, ఏపీపీఎస్సీ సభ్యుల్ని, సుధీర్ గారిని కావచ్చు, మిగతా సభ్యుల్ని కావచ్చు, చైర్మన్ గారిని కావచ్చు, మళ్ళా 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 ఎన్నిసార్లైనా కలుస్తాం, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. వాళ్ళని ఒప్పిస్తాం. 1:100 100% తీసుకొస్తాం. గ్రూప్ 1 పోస్టుల విషయంలో కూడా అదే మాట చెప్పాం, పోస్టులు తీసుకొస్తామని, సాధించి తీరేము. అదేవిధంగా 1:100 తీసుకొచ్చి 5 లక్షల మంది నిరుద్యోగులు ఎవరైతే ఎదురు చూస్తున్నారో వాళ్ళకి న్యాయం చేకూర్చే బాధ్యత మాది అని స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాను. దయచేసి ఈ యూట్యూబ్లో వచ్చేటువంటి ఈ పుకార్లు వాటిని నమ్మి అనవసరమైన ఆందోళనను మీరు దయచేసి చెందవద్దు అనేది నాదొక రిక్వెస్ట్. రెండో విషయం, కట్ ఆఫ్ ఎంత ఉండొచ్చు?
ఎంత ఉండొచ్చు అంటే కట్ ఆఫ్ నేను కాదు, ఏపీపీఎస్సి కూడా చెప్పలేదు. మొత్తం రిజల్ట్ అంతా వచ్చిన తర్వాత దాన్ని వాళ్ళు స్క్రూటినీ చేసుకున్న తర్వాత అప్పుడు మాత్రమే వాళ్ళు కట్ ఆఫ్ చెప్పగలం. కానీ ఎవరెవరో యూట్యూబ్ ఛానల్లో కొంతమంది 30 ఉండొచ్చు, 70 ఉండొచ్చు, 80 ఉండొచ్చు, ఇవన్నీ అవాస్తవాలు. సింపుల్ లాజిక్ ఒకటి గుర్తుపెట్టుకోండి. పేపర్ టఫ్ ఎంత వచ్చిందో తెలుసు, దాని స్టాండర్డ్ ఏంటో చూశారు. చూసిన తర్వాత మనకు ఒకటే ఒకటి ఆలోచన చేయాలి మనం. ఎవరికి 30-35 కంటే పెద్దగా వచ్చిన మార్కులు లేవు, అంత పైన వచ్చిన వాళ్ళంతా ఒక 10% కంటే ఎక్కువ ఏమి ఉండరు. కాబట్టి కట్ ఆఫ్ నాకు తెలిసినంత వరకు చాలా లీస్ట్ మార్కు ఉండొచ్చు అని నేను అనుకుంటా ఉన్నాను. నేనైతే ఖచ్చితంగా చెప్పలేను, కానీ ఉండొచ్చు అని మాత్రం నా అభిప్రాయం. కట్ ఆఫ్ విషయంలో నేను ఎటువంటి హామీ ఇలాంటిది ఉండొచ్చు అని మాత్రం చెప్పలేను. కానీ మీరు మాత్రం మీ అనుభవాన్ని అంచనా వేసుకొని మీరైతే ఈ ప్రిపరేషన్ మాత్రం డైవర్ట్ అవ్వకుండా చదువుకోండి. 100కి 100% 1:100 తీపిచ్చే బాధ్యత మాదని తెలియజేస్తున్నాను. Thank you, thank you very much.